సెకండ్ రౌండ్లో నలుగురు కంటెస్టెంట్లు పార్టిసిపేట్ అవుతూ ఉంటారనమాట. అయితే ఇక కాంపిటీషన్ అయిపోగానే ఇక శోభా శెట్టి స్టేజ్ మీదకి వచ్చి చెప్తుంది, ఫస్ట్ రౌండ్లో ఎయిట్ మెంబర్స్ పార్టిసిపేట్ అయితే సెకండ్ రౌండ్కి ఫోర్ మెంబర్స్ వచ్చారు. ఇక ఫైనల్ రౌండ్కి జస్ట్ ఇద్దరు మాత్రమే కన్సిడర్ చేస్తాము, వాళ్ళనే ఫైనల్ రౌండ్కి పంపిస్తాము. సో సెకండ్ రౌండ్ నుంచి ఫైనల్ రౌండ్కి వెళ్ళేది ఇద్దరు కంటెస్టెంట్స్, ఒకరైతే మన జగదాంబ గారి మోడల్ అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొస్తుందన్నమాట ముందుకి. ఆ తర్వాత ఇక ఇటుపక్క గుండమ్మ, ఆదిత్య చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మన పల్లవి విన్ అవుతుందా లేదా, ఫైనల్ కాంపిటీషన్కి ఫైనల్ స్టేజ్కి వెళ్తుందా లేదా అని చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటారనమాట. ఇక అటుపక్క శోభా శెట్టి పల్లవిని కాకుండా వేరే అమ్మాయిని అలా టచ్ చేయగానే అయ్యయ్యో పల్లవి సెలెక్ట్ కాలేదా అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. అయితే శోభా శెట్టి కొంచెం టెన్షన్ క్రియేట్ చేయడానికి అలా చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి దగ్గరకు తీసుకెళ్ళి పల్లవి చేపట్టుకొని పల్లవిని ముందుకు తీసుకొస్తుంది. ఈ ఇద్దరు కంటెస్టెంట్స్ అంటే జగదాంబ గారి మోడల్ అలాగే ఆదిత్య గారి మోడల్ పల్లవి ఇద్దరు ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారు అని చెప్పి ఆల్ the best, ఇంకా సేపట్లో ఫైనల్ రౌండ్ స్టార్ట్ అవబోతుంది అని చెప్పి ఆవిడ అనౌన్స్ చేస్తుంది. మరోపక్క ఇక జగదాంబ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇన్ని చేసినా కూడా ఫైనల్ రౌండ్కి ఆదిత్య మోడల్ పల్లవి వచ్చేసింది అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అక్కడికి వైష్ణవి, అక్షిత వస్తారు. ఏంటి అసలు మీరున్నది ఎందుకు, ఏమన్నా చేస్తున్నారా, అది చేస్తాం ఇది చేస్తామంటారు, ఏమీ లేదు, ఉపయోగమే లేదు నాకు అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే, అది కాదు మేడం, మేము చేస్తానే ఉన్నాము, ఫస్ట్ నుంచి కూడా చేస్తానే ఉన్నాము, డ్రెస్సెస్ తీసుకురాకూడదు అనుకున్నాము కానీ తీసుకొచ్చారు వీళ్ళు, మోడల్ని పంపించాం కానీ పల్లవిని మోడల్గా చేసుకున్నారు, ఇప్పుడు దాకా అసలు ఆ చిరిగిపోయిన డ్రెస్ని కూడా చింపుతామన్నారు, చింపారా మీరు, వేసుకొని వచ్చిందిగా అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే, అయ్యో మేము చింపాము కానీ మా పెద్దమ్మ మామూలు టాలెంటెడ్ కాదు, ఆ చిరిగిన పీలికల్ని కూడా ఉపయోగించుకొని ఆ పల్లవికి డ్రెస్ లాగా చేసింది, తన టాలెంట్ అది, ఇక మనం ఏం చేస్తాము, అందుకే సెకండ్ రౌండ్కి పాస్ పార్టిసిపేట్ చేయగలిగింది పల్లవి అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది. నేను నమ్ముకోవడమే వేస్ట్ అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుందనమాట జగదాంబ. ఆ తర్వాత ఇక జగదాంబ తరపు మోడల్ కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే అప్పుడు మోడల్ అంటుంది, అది కాదు మేడం, నాకు ఆ పల్లవిని చూస్తుంటే చాలా టెన్షన్గా అనిపిస్తుంది, కాన్ఫిడెంట్గా నేను చేయలేకపోతున్నాను అనగానే, నువ్వు విన్ అది ఇది అని చెప్పి ఏమీ మనసులో పెట్టుకోకు, నువ్వు లాస్ట్ టైం విన్ అయ్యావు కదా, ఈసారి కూడా మనదే గెలుపు, నువ్వు ఆ కాన్ఫిడెన్స్ చూడు, ఆ పల్లవిని అసలు పట్టించుకోకు అని చెప్పి కొంచెం ధైర్యం చెప్తూ ఉంటుందన్నమాట జగదాంబ. మరోపక్క ఇటు పల్లవి తన రూమ్లో ఉంటే అక్కడికి ఆదిత్య, గుండమ్మ అలాగే ఇటు కామాక్షి వీళ్ళు వస్తారనమాట. నిజంగా చాలా బాగా చేశావు, సెకండ్ రౌండ్ కూడా క్వాలిఫై అయిపోయావు అని చెప్పి కామాక్షి, గుండమ్మ అంటూ ఉంటారు. ఆదిత్య కూడా అంటాడు, నిజమేనమ్మా, నీ వల్లే నీ వల్లే నేను ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్, ఆఖరికి ఇప్పుడు ఫైనల్ రౌండ్ కూడా వచ్చాము, ఇంకా కొంచెం సేపు మనం ఓపిక పడితే ఫైనల్ రౌండ్లో ఎవరు విన్నారు ఏంటనేది కూడా మనకు తెలిసిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. ఇక కామాక్షి కూడా అంటుంది, అమ్మ పల్లవి ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ని నువ్వు రెండు చక్కగా నెట్టుకుని వచ్చావు, ఇంకొక ఫైనల్ రౌండ్ కూడా కొంచెం కష్టపడి వీళ్ళిద్దరిని గెలిపించావంటే వీళ్ళిద్దరు గెలుస్తారమ్మా అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే, ఖచ్చితంగా గెలుస్తారు కామాక్షమ్మ గారు, నేను భరోసా ఇస్తున్నాను కదా, వీళ్ళని నేను గెలిపిస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది.
ఏం గెలిపిస్తుందో ఏమో చూద్దాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు మనసులో అటు అక్షిత వైష్ణవి. మరోపక్క మళ్ళీ అక్షిత వైష్ణవి వెళ్తారనమాట జగదాంబ దగ్గరికి. ఏంటి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, ఏమీ చేయలేరు మీరు, వెళ్ళండి ఇక్కడి నుంచి, మీ మొహాలు నాకు చూపించకండి అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే అప్పుడు అంటుందన్నమాట వైష్ణవి, ఈసారి చెప్పము చేసి చూపిస్తాము చూడండి అని చెప్పి ఇక అసలు ఆ పల్లవిని స్టేజే ఎక్కనివ్వము అని చెప్పి అనగానే మీరు చెప్తారు ఏ చేసేది ఇంకొకటి అని చెప్పి జగదాంబ అంటూ ఉంటుంది. ఇక కోపంగా వైష్ణవి పక్కకు వచ్చి ఇక పాములు పట్టే అబ్బాయికి ఫోన్ చేస్తుందన్నమాట. ఇక పక్కనే అక్షిత కూడా ఉంటుంది. నేను చెప్పింది చెయ్యి, చెప్పినట్టు చెయ్యి, నీకు ఫోటో పంపిస్తాను, ఇక పాము ఆ అమ్మాయిని కాటేయాలి అనగానే అలాగే అమ్మ మీ చెప్పిన అడ్రస్కి ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి అతను ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక వైష్ణవి అంటుందన్నమాట అక్షితతోని, ఇక మాటలు లేవు, ఆ పల్లవి దానికి చివరి రోజులు వచ్చేసినట్టే, కొద్ది క్షణాల్లో అది గాల్లో కలిసిపోతుంది, దాని ప్రాణం, దాని పీడ విరగడైపోతుంది మనకి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఈలోపు పాములు పట్టే అబ్బాయి వస్తాడనమాట. పాము ఎక్కడుంది అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే అదేమన్నా ఫ్లవర్ వాజా ఫ్లవర్ బుకే అనుకుంటున్నారా మేడం, చేతిలో పట్టుకొని తిరగడానికి, వెనకాల ఫంక్షన్ హాల్ వెనకాల పెట్టాను నేను, తీసుకొస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటే సరే అయితే నీకు ఫోటో పంపించాను కదా, కరెక్ట్గా పాము ఆమెని కాటేయాలి, మిస్ అవ్వకూడదు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు ఇక ఆ పాములు పట్టే అబ్బాయి ఇట్లా చెప్తూ ఉంటాడు, అస్సలు మిస్ అవ్వదు మేడం, ఛాన్సే లేదు, ఆ పాముకి చాలా ట్రైనింగ్ ఇచ్చాను, ఒక్కసారి ఫోటో చూపించానంటే చాలు కరెక్ట్గా వెళ్ళి వాళ్ళనే కాటేస్తుంది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సరే అయితే నీకు ఫోటో చూపించాను కదా, ఆ అమ్మాయి రూమ్ కూడా చెప్తాను, ఇక ఆ అమ్మాయి రూమ్లోకి ఆ పామును వదిలేసి పని కాలివ్వాలి అనగానే అలాగే అమ్మా ఇప్పుడే వెళ్తాను అని చెప్పి అతను వెళ్తూ ఉంటాడు. ఇక ఏం చేస్తున్నారు మీరు, ఇక్కడే ఉన్నారు, ఏమి చేయరు అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే ఒకసారి అటు చూడు అని చెప్పి జగదాంబకి చెప్తూ ఉంటుంది వైష్ణవి అనమాట. అయితే పల్లవి రూమ్ వైపు చూపిస్తూ ఉంటారు. ఇక పాముల అబ్బాయి ఏమో ఆ పామును వదిలిపెడుతూ ఉంటే అప్పుడు జగదాంబ అయ్యో పాము, ఆ పాము కాటేస్తే చనిపోతే ఆ పల్లవి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, చేస్తే చచ్చింది ఏముంది, మీకు కావాల్సింది మీకు వస్తుంది, మాకు కావాల్సింది మాకు వస్తుంది, అదే కదా మనకు ఆ టార్గెట్, మధ్యలో ఎవరు ఎటుపోతే మనకేంటి అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇటేమో పల్లవి తన రూమ్లో నెక్స్ట్ రౌండ్ అంటే ఫైనల్ రౌండ్ కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటుందన్నమాట. మేకప్ అది వేసుకుంటూ ఉంటే అప్పుడే ఇంటి దగ్గర నుంచి తనకి కాల్ వస్తుంది. హలో అమ్మా, హలో అమ్మా, నాకు మాటలు వినిపించట్లేదు, హలో ఇప్పుడు వినిపిస్తుంది అని చెప్పి కొంచెం పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది తన రూమ్లో. అప్పుడే ఇక పామును వదిలిపెడతాడనమాట. ఆ పాము డైరెక్ట్గా వెళ్ళి ఇక పల్లవిని కాటేబోతూ మొత్తానికి కాటేస్తుందనమాట. ఇక పల్లవి ఫోన్ మాట్లాడుతూ ఫోన్ పెట్టేసేసి ఏంటి ఏమైంది అని చెప్పి కింద చూడగానే పాము కనిపిస్తుంది. పాము కాటేసింది ఏంటి అయ్యో అని చెప్పి ఇప్పుడు ఎలా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే తను మేకప్ అవుతున్న కిట్లో ఒక తాడులాగా కనిపిస్తుంది అనమాట బట్ట. ఇక క్లాత్ని గబగబా సోఫా దగ్గరికి వెళ్ళి ఇక కొంచెం గెంతుతూనే వెళ్ళి ఇక కాలికి అది కట్టుకుంటుందనమాట. ఇక పైకి విషం పాకకుండా గట్టిగా కట్టు కట్టేసి ఒక పినిస్తోని ఎక్కడైతే పాము కాటేసిందో ఇక ఆ పాము కాటేసిన ప్లేస్లో నుంచి కొంచెం ఓపెన్ ఇట్లా పొడుస్తూ ఉంటుంది అనమాట. ఇక అందులోంచి ఇక కొంచెం పాయిజన్ బ్లడ్ బయటకు వచ్చేస్తుంది కదా అని చెప్పి గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటుంది. ఇక కొంచెం బ్లడ్ బయటకు వచ్చేస్తుంది. ఇక అలాగా మొత్తానికి క్లీన్ చేసేసుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇక ఇటు ఫైనల్ రౌండ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక ఫస్ట్గా జగదాంబ మోడల్ ర్యాంప్ మీద నడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అంటాడనమాట గుండమ్మతోని, పల్లవి రెడీ అయిందేమో చూడు, నెక్స్ట్ మన పల్లవియే కదా అనగానే అలాగే అండి అని చెప్పి ఇక గుండమ్మ పల్లవి రూమ్ వైపు వస్తూ ఉంటుంది. ఇటు పక్క ఇక పల్లవి అంత బ్లడ్ అంతా క్లీన్ చేసుకొని నెక్స్ట్ నేనే కదా వెళ్ళాలి ఎలాగైనా అని చెప్పి తనకి పాపం కళ్ళు తిరుగుతున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. విషం ఎంతో కొంత వెళ్ళిపోతుంది కదా బాడీ మొత్తానికి. ఇక అలా మొత్తానికి నడుచుకుంటూ స్టేజ్ మీద దగ్గరికి వెళ్తూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవి అలా వెళ్తుంది. అప్పుడే గుండమ్మ ఇక పల్లవిని అబ్జర్వ్ చేయకుండా పల్లవి రూమ్లోకి వస్తుంది. ఇదేంటి పల్లవి ఇక్కడే ఉండాలి కదా, వాష్రూమ్లోకి వెళ్ళిందా అని చెప్పి ఇక వాష్రూమ్లో ఎదుగుతూ ఉంటుంది. పల్లవి ఇక్కడ లేదే అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే ఈ లోపల ఇక పల్లవి రూమ్ వైపు వస్తాడనమాట ఆదిత్య, గుండమ్మ వాళ్ళు కూడా వస్తారు, అంటే కామాక్షి వీళ్ళు కూడా వస్తారనమాట. ఏది పల్లవి ఏది అనగానే పల్లవి రూమ్లో లేదండి అనగానే పల్లవి కనిపించకపోవడం ఏంటి అని చెప్పి చరణ్ కూడా వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక అదే టైంకి ఇక టైం అయిపోతుంది, ఫైవ్ మినిట్సే చెప్తున్నారు, త్వరగా పల్లవిని తీసుకురండి అని చెప్పి ఇక రూమ్లోకి అక్షిత వైష్ణవి వస్తారనమాట. పల్లవి లేదు అనగానే పల్లవి లేకపోవడం ఏంటి, ఫస్ట్ రౌండ్లో ఆ మోడల్ హ్యాండ్ ఇచ్చినట్టు ఇప్పుడు లాస్ట్ రౌండ్లో ఈ పల్లవి హ్యాండ్ ఇచ్చినట్టు మాట అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ పల్లవి చెప్పకుండా ఎక్కడికి వెళ్తుంది, వెతుకుదాం పదండి అని చెప్పి ఇక అందరూ వెతుకుతూ ఉంటారు. ఇక ఇటు అక్షిత వైష్ణవి ఇంక ఈ పల్లవి పని అవుటే అని చెప్పి వెళ్ళి అక్కడ ఫ్యాషన్ షో దగ్గర కూర్చుంటారు. ఇక అటు ఫ్యాషన్ షోలో జగదాంబ మోడల్ దాదాపు ఇక అయిపోతుందన్నమాట తన ర్యాంప్ వాక్. ఇక శోభా శెట్టి నెక్స్ట్ పల్లవి రావాలి, ఇంకొక ఫైవ్ మినిట్స్లో పల్లవి రాకపోతే జగదాంబ వాళ్ళ మోడల్ని మేము యునానిమస్గా విన్నర్గా ప్రకటిస్తాము, సో పల్లవి వెంటనే ఎక్కడున్నా రావాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇటు పల్లవి స్టేజ్ వైపు వెళ్తూ ఉంటుంది, కానీ తనకి సడన్గా ఇక పాయిజన్ పైకి తలకెక్కడంతో ఇక కళ్ళు తిరిగి అలా ఉన్నట్టుండి కింద పడిపోతుంది. ఇటు పక్క పల్లవి ఎక్కడుందని చెప్పి ఆదిత్య, గుండమ్మ, చరణ్, కామాక్షి వెతుకుతూ ఉంటారనమాట. ఎక్కడ కనిపించదు పల్లవి. మొత్తానికి ఒక ప్లేస్లో అదిగో పల్లవి అని చెప్పి చరణ్కే కనిపిస్తుంది అనమాట. ఇక గబగబా అందరూ పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి ఏమైంది ఏమైంది అని చెప్పి అంటూ లేపుతూ ఉంటారు. కానీ పల్లవికి స్పృహ రాదు. ఇక అప్పుడే వెంటనే చరణ్ ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఆ వాటర్తోని ఇక పల్లవి మొహం మీద కొడతాడనమాట. మెల్లగా తనకి మెలకువ వస్తుంది. ఏమైంది పల్లవి అని చెప్పి గుండమ్మ ఆదిత్య వాళ్ళు అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి ఇప్పుడు పాము కాటు గురించి చెప్పానంటే వీళ్ళంతా కంగారు పడతారు, చెప్పకూడదు అని చెప్పి ఇక పల్లవి మాట మార్చి ఇలా చెప్తుంది. అది అమ్మ మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేశారు, ఫోన్ మాట్లాడితే ఇలా వచ్చాను, సడన్గా ఏంటో కళ్ళు తిరిగాయి పడిపోయాను అని చెప్పి పల్లవి చెప్తుంది. ఇటుపక్క మైక్లో ఏమో ఇంకొక ఫైవ్ సెకండ్స్లో పల్లవి రాలేదంటే ఎలిమినేట్ అయిపోయినట్టే అని చెప్పి చెప్తూ ఉంటే ఇక చరణ్ చెప్తాడు పల్లవితోని, పల్లవి ఆ స్టేజ్ మీద టైం చెప్పారు ఫైవ్ సెకండ్స్ అని, ఈ లోపు నువ్వు అక్కడ లేదంటే ఇక ఇంత కష్టపడ్డావు ఇదంతా వేస్ట్ అయిపోయినట్టే అనగానే కష్టాన్ని వృధాగా పోనివని చరణ్, నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి గబగబా స్టేజ్ మీదకి పరిగెడుతుంది అనమాట పల్లవి. తనకి అప్పుడు కూడా కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది స్టేజ్ మీదకి ఎక్కాక కూడా, కానీ కొంచెం ఎలాగైనా కంట్రోల్ చేసుకోవాలి, గుండమ్మ గారిని నేను ఎలాగైనా గెలిపించాలి అని చెప్పి ఆ పట్టుదలతోని ఇక కొంచెం కంట్రోల్ చేసుకొని కళ్ళు తిరగడం ఇక నార్మల్గా ర్యాంప్ మీద నడుస్తుందనమాట. ఇక మొత్తానికైతే ఇక అలా ర్యాంప్ మీద నడిచి తన అయిపోతుంది ప్రోగ్రామ్ పర్ఫార్మెన్స్. ఆ తర్వాత ఇక శోభా శెట్టి ఇక ఇద్దరిలో ఎవరు విన్ అయ్యారనేది కాసేపట్లో నేను చెప్తాను అని చెప్పి ఇక శోభా శెట్టి స్టేజ్ మీదకి వస్తుంది. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఎవరు విన్ అయ్యారు ఏంటనేది మీరేమనుకుంటున్నారు? మన పల్లవి విన్ అవుతుందని అనుకుంటున్నారు ఏంటనేది కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. Thank you, thanks for watching.